ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో ఈ వీడియో చూస్తున్న, ఈ కార్యక్రమం చూస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక వందనాలు. ఈ దినం దేవుని వాగ్దానం మత్తయి సువార్త ఒకటో అధ్యాయం ఇరవై రెండవ వచనం. ఇదిగో కన్యక గర్భవతి కుమారుని కనును, ఆయనకు ఇమ్మానుయేలని పేరు పెట్టుదురు. ఇచ్చిన వాగ్దానం దేవుడు దీవించుగాక. ఆమేన్. Happy Christmas. ప్రార్థన. మా ప్రియ పరలోకపు తండ్రి, మహాపరిశుద్ధుడ, సర్వోన్నతుడ, సర్వశక్తిమంతుడ, మిక్కిలి ప్రేమ గల మా యేసురాజా, నీ ఘనమైన నామాన్ని బట్టి నీకు లెక్కలేని స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. యేసయ్య, ఈరోజు పుట్టినరోజు జరుపుకున్న వారి జీవితాలలో, మ్యారేజ్ డే జరుపుకున్న వారి జీవితాలలో యేసయ్య ఈ వాగ్దానం నూరంతలు ఫలించే విధంగా ప్రతి ఒక్క వ్యక్తిని ఆశీర్వదించమని యేసయ్య నేను ప్రార్థన చేస్తున్నాను. అయితే యేసయ్య, ఏ కుటుంబాలలో త్రాగుడికి, చెడు వ్యసనాలకి, సినిమాలు, సీరియల్స్ ఏసీ ఇటువంటి దారుణమైన బంధకాల నుంచి, ఇటువంటి భయంకరమైన బంధకాలను చేసే వాళ్ళని విడిపించి వాళ్ళ కుటుంబంలో సంతోషము, సమాధానం ఏమని యేసయ్య ప్రార్థన చేస్తున్నాను. ఏసే ఏసే ఆర్థిక సమస్యతో ఏసీ ఏ కుటుంబాలు బాధపడుతున్న ఏసే ఆర్థిక సమస్యల నుంచి ఆ కుటుంబాలకి పూర్తి విడుదల కల్పించమని యేసయ్య ప్రార్థన చేస్తున్నాను. ఏసే ఏసే గర్భఫలం విడిచి బహుమానం వాళ్ళని వాగ్దానం చేసేవారు ఏసే ఏసే ఈ వాగ్దానం ద్వారా గర్భఫలం లేని స్త్రీలకు గర్భఫలం వేసే, గర్భంతో ఉన్న స్త్రీలకి నార్మల్ డెలివరీ అయ్యే విధంగా చేసే వేసే ఎవరు ఎటువంటి అనారోగ్యాలతో, ఎటువంటి అస్వస్థతలతో, cancer, T B, brain tumour, B P, sugar, thyroid, H I V, T B, కళ్ళు కనపడకపోవడం, చెవులు వినపడకపోవడం, మాటలు రాకపోవడం, నడవలేని వారు, kidney problem, heart problem, liver problem, brain problem, గర్భసంచి ప్రాబ్లం, పీసీఓడి ప్రాబ్లం, కిడ్నీలో రాళ్ళు ఉండడం, కిడ్నీ వాపు, ఏసై ఇటువంటి భయంకరమైన అస్వస్థత నుంచి వాళ్ళకి పూర్తి స్వస్థత, పూర్తి నార్మల్ రిపోర్ట్ చేయమని ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. May God bless you.